అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది ManaRythu YouTube channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనము 13-00-45 గురించి, మరి ఇది మనకు పంటలకు ఎలా ఉపయోగపడుతుంది, ఎప్పుడు దీన్ని ఉపయోగించుకోవాలి, ఎలా ఉపయోగించాలి, ఎంత పరిమాణంలో దీన్ని మనము వాడుకోవచ్చు, అలాగే ఏ ఏ పంటలకు వాడుకోవచ్చు అనేది పూర్తిగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ను ముందుగా చూస్తున్నవారు మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే నేను దీన్ని మా చేనులోనే చేద్దాం అనుకున్నా, కొంచెం టైం అయితే లేక ఇంటికాడ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది NPK 13-00-45. ఇందులో మనకు వచ్చేసి మనకు నైట్రేట్ మరియు పొటాషియం, తర్వాత సోడియం అనే మూలకాలు అయితే ఇందులో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది పంటలకు మంచిగా పనిచేస్తుందని చెప్పచ్చు. అయితే ఇది మనకు వచ్చేసి మనకు స్ఫటిక రూపంలో ఉంటుంది. ఇది మనం ముందుగా కొన్ని నీళ్ళలో తీసుకొని కరగబెట్టుకోవాలి, తొందరనే కరిగిపోవడం అయితే జరుగుతుంది. అయితే ఇది వచ్చేసి మనకు మొక్కల పెరుగుదలకు మంచిగా ఉపయోగపడుతుందని చెప్పచ్చు. మరియు అలాగే పంటల పెరుగుదలకు మరియు పంటని ఆరోగ్యంగా ఉంచడానికి తోడ్పడుతుందని చెప్పచ్చు. దీని వచ్చేసి మనము పండ్లు, పువ్వులు, విత్తనాలు మంచిగా పెరగడానికి ఉపయోగించవచ్చు. అలాగే మనకు పంటల్లో వచ్చే తెగుళ్ళ గురించి, తెగుళ్ళను కూడా ఇది రక్షిస్తుందని చెప్పచ్చు. ఇంకోటి ఏంటంటే మనకు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు దీన్ని మనం పిచికారు చేస్తే మొక్కలను చల్లదనం అంటే భూమిని కొంచెం కొంతవరకు అయితే చల్లదనాన్ని అయితే మొక్కలకైతే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఇంకోటి దీన్ని ఎప్పుడు వాడుకోవాలంటే మనము మన పంట పూత పూసే సమయంలో, అలాగే పండ్ల దశలో అయితే దీని అయితే మనమైతే వాడుకోవచ్చు. అంటే మన పత్తిలో చూసినట్టయితే పూత కాత అనే దశలో అయితే దీనైతే వాడుకోవడం వల్ల బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పచ్చు. మరి ఎలా ఉపయోగించాలంటే మనం స్ప్రే చేస్తాం కదా, 15 లీటర్ల డబ్బాలో స్ప్రే ద్వారా కూడా దీన్ని వాడుకోవచ్చు. మరియు ఇంకోటి ఏంటంటే బిందు సేద్యం చేసేవారు కూడా బిందు సేద్యం ద్వారా కూడా దీని అయితే వాడుకోవచ్చు. మరియు ఫెర్టిగేషన్ పద్ధతి ద్వారా కూడా దీన్ని మంచిగా వాడుకోవచ్చని చెప్పచ్చు. అయితే దీని వచ్చేసి మనము ఎకరాకు వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మీరు, ఎకరాకు వచ్చేసి దీని ఒక కేజీని మనమైతే వాడుకోవచ్చు. అయితే ఇది మనము అన్ని రకాల పంటల్లో దీనైతే వాడుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు మనకు పత్తి, అలాగే కూరగాయలు, మిర్చి, వరి, ఇట్లా మనకు అన్ని రకాలు, అంటే ప్రత్యేకంగా ఒక రకమైన పంటకే కాదు, అన్ని రకాల పంటలకైతే మనమైతే దీనైతే పిచికారి చేయడం అయితే జరుగుతుంది. దీని రేట్ వచ్చేసి మార్కెట్లో మనకు 150కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది మంచిగా బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పచ్చు.